మా ఊళ్ళో జాతరకు నైవేద్యాల రోజున సాయంకాలం 6 దాటిన తర్వాత ప్రతి ఇంటి నుంచి నైవేద్యం ఇలా తల మీద పెట్టుకుని అందరూ అమ్మవారి గుడికి వస్తారు. మా ఇంటి నుంచి తెచ్చిన నైవేద్యం ఇక్కడ పెట్టి నిలబడ్డారు. అమ్మలుగన్న అమ్మ ముత్యాలమ్మ తల్లి ఎంత బాగుందో చూడండి. చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవు. భక్తుల చేత ఈ ఉత్సవాలన్నీ ఎంత బాగా చేయించుకుంటుందో అమ్మవారు. ఈ అమ్మ దయ ఎల్లప్పుడూ అందరి మీద ఉండాలని కోరుకుందాం. ఈ నైవేద్యాలన్నీ తీసుకొచ్చిన తర్వాత వరుసగా నిలబెడతారు. ఊరంతా నైవేద్యాలు మొత్తం తీసుకొచ్చేంత వరకు ఇలాగే నిలబడి ఉంటారు. అమ్మవారికి నైవేద్యం ఇచ్చేంత వరకు దీపం కొండెక్కకూడదు. దీపం కొండెక్కకుండా ఆయిల్ పోస్తూ ఉండాలి. మొత్తం ఊరి జనమంతా అక్కడే ఉంటారు. కలక వైకుంఠంలా ఉంటుంది. చూడటానికి కూడా చుట్టుపక్కల గ్రామాల నుండి వస్తారు. ఇలా అమ్మవారికి నైవేద్యాలు తీసుకురావటం మీరు ఎక్కడా చూసి ఉండరు, విని కూడా ఉండరు. మా ఊరి పద్ధతి ఇది. ఊరంతా వచ్చేసిన తర్వాత అమ్మవారికి అత్తింటి వారు, పుట్టింటి వారు ఉంటారు. వాళ్ళు కూడా బాజా భజంత్రీలతో అమ్మవారికి నైవేద్యము మేకపోతును తీసుకొస్తారు. ముందు వాళ్ళ నైవేద్యము తీసుకుని మేకపోతుని వేసిన తర్వాత ఊళ్ళో తెచ్చిన అందరి నైవేద్యాలు ఒక్కొక్కటిగా తీసుకుంటారు.